సో వైజాగ్ బీచ్ అండి ఇది, బీచ్ వే అండి ఇది, బీచ్ వే అండి అది. బ్యాక్ సైడ్ అది ఈ చెట్లు బ్యాక్ ఫ్రంట్ అండ్ బీచ్ ఉంది, చెట్ల బ్యాక్ సైడ్ బీచ్ ఉంది. సో ఇదిలాగండి మంగమారిపేట అండ్ వైజాగ్ ఇలాగ రుషికొండ వెళ్ళే రోడ్ అండి ఇదిలాగా, ఇలా భీమిలికి వెళ్ళే రోడ్ ఇది. సో ఇలా 40 సెంట్లు అండి, ఇదిలాగా 40 సెంట్లు ఫర్ సేల్ అండి, 40 సెంట్లు.
సినిమా చూపించమన్నాడు సినిమాయా.
వాళ్ళ సైట్ మన ఇది ఇలాగా 42 సెంట్లు అండి. ఇదిలాగా 42 సెంట్లు. ఇది 40 ఫీట్ రోడ్ అండి ఇలాగా. అంటే ఇది వెస్ట్ ఈస్ట్ రోడ్లు అండి, రెండు రోడ్లు. ఇది 42 సెంట్లు, 42 సెంట్లు. ఇది ఇలా 42 సెంట్లు అండి. అంటే ఇలా ఇంచుమించు 84 సెంట్లు వస్తుందండి ఇలాగ. ఇది ఇలా 42 సెంట్లు అండి. ఇది కూడా 40 ఫీట్ రోడ్. సో ఇది 3 రోడ్లు కార్నర్ రోడ్ అండి. ఇది west corner, west bit west ఇది రోడ్ ఇది. సో అది ఈస్ట్, ఆ రోడ్ అది ఈస్ట్. సో బ్యాక్ సైడ్ కూడా రోడ్ ఉందండి, సౌత్ కూడా రోడ్ ఉంది. 3 రోడ్ కార్నర్ బిట్లు అండి ఇవి. ఇలా రెండు, ఈ రెండు బిట్లు కూడా 3 రోడ్ కార్నర్, 3 రోడ్లు వస్తాయండి ఇలాగా. ఇలా 40 ఫీట్ రోడ్ అండి ఇది, 40 ఫీట్ రోడ్డు. సో ఫ్రంట్ ఏమో మీకు 100 feet road, so back side మళ్ళీ 40 ఫీట్ రోడ్డు, బ్యాక్ సైడ్ కూడా రోడ్ ఉంది ఇలాగ. అది 42 సెంట్లు, ఇది 42 సెంట్లు. సో దీని బ్యాక్ సైడ్ కూడా 2-3 ఎకరాలు వస్తుందండి. ఇది బ్యాక్ సైడ్ అండి. ఇది బ్యాక్ సైడ్ ఇలాగా, ఇది బ్యాక్ సైడ్ విల్లాసే ఉన్నాయి. ఇది బ్యాక్ సైడ్ కూడా మీకు 40 ఫీట్ రోడ్ అండి ఇలాగా. ఇలా 30 ఫీట్ రోడ్ వస్తుందండి ఇలాగ. ఇది ఈ బ్యాక్ సైడ్ కూడా అలా మీకు 3-4 ఎకరాలు వస్తుందండి ఇలాగా. ఇదంతా ఈ బిట్ అండి. ఇది 3 రోడ్ కార్నర్ అండి. ఇది back side road, front road, right side road. అంటే ఇది ఈస్ట్ అండ్ వెస్ట్ సౌత్ మూడు పక్కల రోడ్ అండి ఇది. సో బ్యాక్ సైడ్ కూడా ఇలాగా మనకి పొలాలు ఉన్నాయండి ఇలాగా 3 ఎకరాలు వస్తుంది. ఈ పొలాలు కూడా ఇలా 3 ఎకరాలకి ఇది దారండి. సో ఇదిలాగా మొత్తం సేల్ ఉంది, ఇలా సేల్ ఉందండి. ఇలా మొత్తం ఇలా ల్యాండ్ సేల్ అండి. ఇదిలాగా ఇలా సేల్ వస్తుందండి. ఇదంతా కూడా మీకు వస్తుంది. ఇది కూడా బిట్టు కూడా మనకి ఆ రోడ్డుకి ఆ పొలాలు కూడా రోడ్డు ఇదండి. ఇది కూడా రైతు ఇది కూడా ఇచ్చేస్తారు. ఇది 26 సెంట్లు. సో ఆ బ్యాక్ సైడ్ ఎకరన్నర 2 ఎకరాలు బిట్లు ఉన్నాయన్నమాట. ఇలా ఇది కూడా ఇస్తారు. మొత్తం అంతా వస్తుంది ఇలాగా. ఇలా మొత్తం అంతా ఇలాగ సేల్ అండి. ఇలాగా ఇలా కలుపుకుంటే మీకు 4 ఎకరాలు వస్తుందండి ఇలాగ. ఇది ఇలా 4 ఎకరాలు వస్తుందండి. సో బీచ్ ఫేసింగ్ అండి, బీచ్ ఫేసింగ్ వస్తుందండి ఇదంతా కూడా. ఈ బ్యాక్ నుంచి కూడా ఇలా మొత్తం అంతా ఇలా ఇదంతా వస్తుందండి. ఇలాగ 3 ఎకరాలు ప్లస్ ఒక ఎకరం 4 ఎకరాలు వస్తుందండి ఇలా ఇది. సో భీమిలి బీచ్కి వైజాగ్ నుండి బీచ్ నుంచి 4 km వస్తుంది. ఆర్కే బీచ్ నుంచి 4 km వస్తుంది. రుషికొండ నుంచి 4 km వస్తుంది. సో ఇదిలా సేల్ అండి. ఇలాగా ఇదిలా సేల్ ఉందండి ఇలాగా.
ఇదంటే విల్లా ప్రాజెక్ట్ కట్టారండి. ఇది ఇవన్నీ హౌసెస్, ఇవన్నీ కూడా బ్యాక్ సైడ్ అండి. ఆ రెండు బిట్లు ప్లస్ ఇది మొత్తం దాకా కలిపి ఇలా వస్తుంది. అది కూడా ఇలా సేల్ అండి. ఇది లాగా ఆ బిట్ వస్తుంది, ఇది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా 2-3 ఎకరాలు వస్తుంది. ఇలా ఇది కూడా వస్తుంది. ఇలాగా ఏమైనా మంచి ప్రాజెక్ట్ అయినా కట్టుకోవచ్చు మీరు. మొత్తం లెవెల్ చేసి మంచి ఏమైనా సో ఏమైనా లేఅవుట్లు కానీ బిల్లా ప్రాజెక్ట్ కానీ ఇలా అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ ఏమైనా వేసుకోవచ్చు. ఓకే.